ఏంటి ఇది నిజమా? అవునంటున్నారు. మరి నాగార్జున ఏమయ్యాడు? అయ్యో, ఇన్ని క్వశ్చన్స్ ఒకేసారా? అమ్మో, ఆగండి ఆగండి, అసలు విషయం తెలియాలంటే ఈ వీడియో చూసేయండి. ఇక first Telugu Bigg Boss reality show గురించి మాట్లాడుకుంటే చాలా చాలా చెప్పాలి. మొదటి సీజన్ జూనియర్ ఎన్టీఆర్, ఇక రెండో సీజన్ నాని హోస్ట్ చేశారు కదా. మన యంగ్ టైగర్ ఓకే బాగా లాగించేశాడు బండి. తన స్వాగ్తో కంటెస్టెంట్స్తో ఒక ఆట ఆడుకున్నాడు. కానీ నాని మాత్రం కౌశల్, అదే కౌశల్ ఆర్మీకి బలైపోయాడు. హోస్టింగ్ బాగా చేసిన వన్ సైడ్ వార్ లాగా విన్నర్ డిసైడ్ అయ్యేసరికి హైప్ పోయింది. ఇక థర్డ్ సీజన్ నుంచి ఎయిత్ సీజన్ వరకు కింగ్ నాగార్జుననే హోస్ట్ బాగా చేస్తున్నాడు కాబట్టి ఇన్ని సీజన్స్ వరకు ఉంచారు. కానీ last season first half dull అయ్యేసరికి ప్లాన్ మార్చి గత సీజన్ కంటెస్టెంట్స్ ని తెచ్చి మళ్ళీ షోకి కల తెచ్చారు. అలానే ఈసారి నాగ్ హోస్ట్ చేయడు అంటున్నారు. మరి నాగార్జున కాకపోతే ఎవరు? విజయ్ దేవరకొండ అని కొన్ని రోజుల నుండి రూమర్స్ వినిపిస్తున్నాయి. కానీ ఇప్పుడు మాత్రం మన లెజెండ్ బాలయ్య అంటున్నారు. ఎక్కడ సినిమా ఎక్కడ బుల్లితెర, కానీ బాలయ్య ఆహా వాళ్ళ అన్స్టాపబుల్ టాక్ షోని 4 సీజన్స్ ని బేషుగ్గా నడిపాడు. సో బాలయ్య బిగ్ బాస్ కి కరెక్టే. కంటెస్టెంట్స్ ని బాలయ్య ఆడుకుంటే మరి ఊహించుకోండి, ఆహా ఆ ఆలోచనే సూపర్ కదా. పులితో ఆటలొద్దమ్మా అన్న స్టైల్లో దిమ్మ తిరిగే బ్లాక్ బస్టర్ అవుతుంది షో. బాలయ్య ఆల్రెడీ మంచి ఫామ్లో ఉన్నాడు కాబట్టి బిగ్ బాస్ తెలుగు దెబ్బకి వేరే లెవెల్. ఇక బాలయ్యకి యూతే కాకుండా మిడిల్ ఏజ్ పీపుల్ చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. సో ఈసారి బిగ్ బాస్ సీజన్ని అందరూ కలిసి చూసేలా ఉంటుంది. సో కావాలయ్యా మాకు కావాలయ్యా బిగ్ బాస్ హోస్ట్గా బాలయ్య, ఏమంటారు మరి?
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.